పోసేటి మన అన్న పెట్టిన పేరు బాటాల పోసేటి మరి రాష్ట్ర ఖజానా మొత్తం కొండగొట్టి కాళేశ్వరం మిషన్ భగీరథ మిషన్ కాకతీయ మూడు నిరుపేదమైన పథకాలు అందరూ కార్యక్రమాలు చేపట్టి మన ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి మరి పేదోల్ని ఇంకా పేదోళ్ళు వైపు పోవాలని చెప్పేసి మిగతా ఇవన్నీ పథకాలు సంక్షేమ పథకాలు పక్కన పెట్టి సంక్షేమ నిధులతో సహా కొల్గొట్టిన కేసీఆర్ కు బుద్ధి చెప్పడానికి మరి గత పది పదిహేను సంవత్సరాలుగా ఎన్నో కేసులకు పారై మరి రెండు మూడు సార్లు జైలు పారై మరి పోరాటం చేసిన సినిమాకి మనం సంఘీభావంగా ఉండాలని తెలియజేయాలంటే ఖచ్చితంగా మరి గెలుపు కాంగ్రెస్ పార్టీ అయింది సినిమా అడిషనల్ మన మనకు బలం కాంగ్రెస్ పార్టీ కలుసుకోవడంలో ఉన్న పార్లమెంట్ మన మహోబల్ పార్లమెంట్ లో మన బలాన్ని అదనంగా తీర్మానం మనల్ బలం ఏంటని చూపించాలని చూపాల్సిన అవసరం మన అందరం మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం ఇక్కడ రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మహబూబాబాద్ పాత్ర ఏందనేది అంశం అనుకుంటున్నాను నేనైతే ఇప్పటిదాకా టోర్కల్ పాత్ర అయిపోయింది ఇప్పుడు మహబూబాద్ పాత్ర ఎలా ఉండబోతుంది మహబూబాబాద్ పాత్ర ఉండాలంటే ఈ ఫిబ్రవరి ఆరు తారీఖు లోపల మహబూబాద్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలి ఎన్రోల్ చేసుకోవాలి అప్పుడు పాత్రలోకి వస్తారు అన్నట్టు ఈ ఎన్రోల్మెంట్ జరగకపోతే ఏ పాత్ర ఉన్నది యాభై యాభై ఒక వెయ్యి మరి పట్టపదల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మినిమం ఉండాలి తగ్గినట్టు అయితే అదే పరిచయం అయిపోయింది ఎక్కువ మీద వచ్చి పరిచయం అయిపోయింది ఇప్పుడు మళ్ళీ అంతేమన్నాయి పార్లమెంట్ ఎన్నికలు అంతే చూపి పట్టభుల ఎన్నికలు అంతే చూపి అందుకని ఎక్కువనే చూపియాలి అవు ఆ పరిశ్రమ పడ్డది ఇప్పుడు ఒక్క వాళ్ళకి నేను నమ్ముతున్నా అంతకంటే రెట్టింపు ఈ మానుకోట జిల్లా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మెజార్టీ అది గతంలో కూడా జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి పోరాటాలు ఈ మార్కోట్లో ఈ మహిళలో మా టీం చాలా స్ట్రాంగ్ గా ఉంటది మా టీం కూడా అనేక సార్లు మా పైన దాడులు జరిగినప్పుల్లా మా టీం నిలబడేది ఇక్కడ ఈ పోరాటం అంతా ఒక భాగం ఈ పోరాటం అంతా ఒక భాగం ఇప్పుడు జరగబోతుంది ఇంకొక భాగం ప్రతిరోజు వేస్తే కేటీ రామారావుది హరీష్ రావుది పిల్లారంగాన్ని పిల్లలు పెట్టి ముఖ్యమంత్రి గారు వాళ్ళు వాళ్ళ బిల్ ఎవడో రంగివడో చెప్పలేదు రంగివడో చెప్పలే బాబా మాదిగా పిల్లారంగాన్ని పెంచుడు ఆయన శివరాజు చార్లెస్ అని గారికి చిన్న పిల్లలు ఆయన చార్లెస్ ఎవడు కూడా వచ్చినాయి సో ఈ జిల్లా రంగాలు రెండు నెలలు కూడా కాలే అధికారం ఏమాయో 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 ఏమాయ కరెంటు బిల్లు అంటే సోనియా గాంధీ ఇంటికి పంపాలంట కాళేశ్వరం బిల్లు ఎవరింటికి పంపాలి మీరు ఇయ్యరు మీరు చెయ్యరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒకే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ఇదే మానుకోటలో అనేక ఉద్యమాలు పుట్టినాయి ఇదే మానుకోట రాళ్లకు అనేకమైనటువంటి ఉంది ఈ మానుకోట మీరు వచ్చిన దెబ్బల మెజార్టీ కిరణ దిగిపో ఈ రెండు నియోజకవర్గాలు కలిసి లక్ష మిజాయిట్ రేపు పొద్దుగాల ఇక్కడ వాళ్ళకు స్కోప్ కాదు కదా ఏమంటే ఏం లేదు ఆ పద్రాసిన దాడికి కూడా పోయేది రామారావు గారు అంటారు కేసీఆర్ పోయినందుకు జనం బాధపడుతున్నారు ఎవరికన్నా బాధ ఉన్నారే కేసీఆర్ పోయినందుకు బాధపడుతున్నీ వాళ్ళ గుండె వాళ్ళు

మరి సరే అసెంబ్లీలో అయించున్నారు కానీ మరి మండలికి మేము వచ్చినాకెట్లుండదు అప్పుడే ఆడు ఆడ కవిత ఉంది ఇంకా ఆడ కవితం ఉంది కాబట్టి ఒకటి కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపులు దిగే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి సంక్షేమాన్ని కోరే పార్టీ మేము కేసీఆర్ సంక్షేమాన్ని కూడా కోరుతాం ఎందుకంటే మొన్న తొండిని పడితే పరామర్శకు పోయింది మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలా కొడుకు అంటే ఎక్కువ బాధపడ్డాడు నువ్వు చెల్లి కోరుకోవాలని కోరుకున్నాడు ఆయన ఏమంటుండు మొన్న కేటీఆర్ ఏమంటుండు అదానిని కలిసిండు రేవంత్ రెడ్డి దీని మాత్రం అంటారు మరి మీ నాయనని కూడా కలిసి కదా దీని మాత్రం ఏంది రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఇట్లా అంటారు అన్నట్టు మరి ఈ అన్ని కథలు చెప్పాలంటే మరి ఉండాలి కదా ఆడ ఉండాలంటే మీ ఓట్లు నమోదు కావాలి ఓట్లు నమోదు అనేది చాలా కీలకమైన ప్రక్రియ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఇప్పుడు ఏది మొన్నసారి పట్టబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారిగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఎవరి పెడదామ మీద ఎవరిని పెట్టినా లాభం లేదు ఈసారి ఖచ్చితంగా మళ్ళా జేడిఎస్ పోతారు కనీసం డిపాజిట్ అన్న రావాలి అంటూ డిపాజిట్ తెచ్చిన కూడా ఇంకా ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ కాబట్టి పోస్ట్ చేసినారు కాబట్టి దయచేసి మహబాద్ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులారా గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి చీఫ్ అధ్యక్షుల వారు పట్టభద్రుల ఓటర్ నమోదు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృతంగా మరొక అంటే ఫిబ్రవరి ఆరు తారీఖు వరకే సమయం ఉంది కాబట్టి అందరూ విస్తృతంగా పనిచేసి నమోదు చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం